శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన భాగంలో ఇవాళ మనం ముప్పై ఒకటవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు ముప్పై శ్లోకాలు అయ్యాయి. విశేషమైనటువంటి మంత్రాలు ఇవి. మరొకసారి సత్సంగ సభ్యులకు, విజ్ఞులకు మనం ఏమిటంటే, అమ్మవారి నామాన్ని మధ్యలో ఆపకూడదు. నామం పూర్తిగా చెప్పాలి. పదహారు అక్షరాలు ఉన్నటువంటి నామాలు కనిపిస్తున్నాయి మనకు చాలా చోట్ల. అక్కడ ఎప్పుడూ ఆపకూడదు. అమ్మవారి నామం చెప్పేటప్పుడు, జపం చేసేటప్పుడు, పారాయణ చేసేటప్పుడు ఆ మంత్రం పూర్తిగా చెప్పవలసిందే. అర్థం చెప్పుకునేటప్పుడు పదం విడదీసి చెప్పుకుంటాం, అది వేరే. అందరికీ అర్థం కావడం కోసం, మనకు చెప్పేటప్పుడు అవగతం అవ్వడం కోసం మనం ప్రత్యేకంగా చెప్పుకుంటాం, అది సమంజసం. అంతకు తప్ప ప్రత్యేకంగా అమ్మవారి నామాన్ని మధ్యలో ఆపడం అనేది సంప్రదాయం కాదు. మన పేర్లను ఎవరైనా మధ్యలో ఆపినట్లయితే మనం ఊరుకుంటామా? సుబ్బరామయ్య పేరుంది, సుబ్బ రామయ్య అంటే అది సమంజసంగా ఉంటుందా? మరి సర్వదేవతా స్వరూపిణి ఆ అమ్మవారి యొక్క నామాలను ఆపడం సమంజసమా? ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచించండి.
అది ఎంతవరకు వాస్తవమో మనకు బుద్ధి చెప్తుంది. గురవే బుద్ధి సాక్షినే, విచక్షణా జ్ఞానం కలిగినటువంటిది, నిర్ణయాత్మక శక్తి కలిగినటువంటి బుద్ధి చెప్తుంది అంతర్వాణి, తప్పు, అలా చేయకూడదు అని. చాలామంది అంతర్జాలంలో నేర్చుకుంటున్నారు, చాలామంది మహానుభావులు చెప్తున్నారు. అందరికీ వందనాలు. ఎందుకంటే అమ్మవారి నామాలను చెప్పడం వినడం కూడా అమ్మవారి అనుగ్రహం లేనిదే రాదు. కానీ ఆ అనుగ్రహాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. పుణ్యం పురుషార్థం. పదవిభాగం చేసుకుంటూ అర్థం చెప్పుకోవడంలో సంస్కృత భాష అభినివేశం ఏర్పడుతుంది. నామాన్ని పూర్తిగా ఉచ్చరించడం వల్ల పుణ్యం లభిస్తుంది. అందుచేత అందరూ కూడా దయచేసి గమనించాలి, సంప్రదాయాన్ని పాటించాలి. మనం సంప్రదాయానికి విరుద్ధంగా ఎప్పుడు వెళ్ళకూడదు. సామాన్యమైన మంత్రాలు ఇవి. వశిన్యాది వాగ్దేవతలు స్తుతించిన మంత్రాలు, హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు చెప్పిన మంత్రాలు, వ్యాసుల వారు మనకు అనుగ్రహించిన విశేషమైన దివ్యనామాలు. ఇప్పుడు మనం ముప్పై ఒకటో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత, విశేషమైన నామం. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. పూర్వార్థం ఒక నామం, ఉత్తరార్థం ఒక నామం. ద్విపది అయం శ్లోక. దేవాసుర సంగ్రామం నడుస్తుంది. దేవతలందరూ అమ్మవారి పక్షాన యుద్ధం చేస్తున్నారు. ప్రత్యేకంగా శక్తి స్వరూపాలన్నీ కూడా అమ్మవారిని అమ్మవారి యొక్క అనుగ్రహంతో యుద్ధం చేస్తున్నారు రాక్షస సంహారం కోసం. శత్రు సైన్యాలు అనేక యంత్రాలు, అనేక తంత్రాలు, అంటే ప్రత్యేకంగా శకట వ్యూహం, చక్ర వ్యూహం, పద్మ వ్యూహం ఇలాంటి తంత్రాలు అంటారు. అవన్నీ పెడుతున్నారు. వాటి వల్ల విఘ్నాలు కలగచ్చు ఆ యంత్రాల వల్ల. అంచేత ఆయన ఆయన ఏం చేశారు? ఆదో పూజ్యో గణాధిప, శ్రీ మహాగణాధిపతి ఆయన ప్రత్యేకంగా వాటిని భిన్నం చేసేసారు. ఆయన విఘ్నాధిపతి కదా, ఆయన తలుచుకుంటే ఎంత విఘ్నాలు, విఘ్నకర్త్రే నమః, విఘ్నహంత్రే నమః, అలాంటి వాడు. ఆ విధంగా మహాగణేశ్వరుడు ఎప్పుడైతే శత్రువుల యొక్క యంత్రాలన్నింటినీ మనకు దేవతలకు విఘ్నం కలగకుండా నశింపజేసేశారో, తొలగింపజేసేశారో, అప్పుడు అమ్మవారు ప్రహర్షిత ఆనందించారట.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. మహాగణాధిపతి చేత విచ్ఛిన్నం చేయబడినటువంటి విఘ్నాలు కలగజేసే యంత్రాలన్నీ కూడా ఎప్పుడైతే ఆయన విచ్ఛిన్నం చేశారో అప్పుడు అమ్మవారు ప్రహర్షిత. ద్వితీయార్థం భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసురేంద్రుడి చేత నిర్ముక్త ప్రయోగించబడినటువంటి శస్త్ర ఆయుధాలన్నింటినీ కూడా ప్రత్యస్త్ర దానికి ప్రత్యస్త్రంగా ఆ అస్త్రాలకు ప్రత్యస్త్రాలు వేస్తూ ఆ శస్త్రాలకు ప్రతిశస్త్రాలు వేస్తూ అమ్మవారు అద్భుతంగా సంగ్రామం చేస్తున్నారు. భండాసురేంద్ర అసురులకు ఇంద్రుడు, అసురేంద్రుడు అసురులకు రాజు. ఎవరు? భండాసురుడు. భండాసురుడు రాక్షస రాజు. వాడు ఏం చేస్తున్నాడు? నిర్ముక్త ప్రయోగిస్తున్నాడు. ఏమిటి? శస్త్ర అనేక ఆయుధాలు. కానీ అమ్మవారు ఏం చేశారు? వాటిని భిన్నం చేసేస్తున్నారు, చిన్నాభిన్నం చేస్తున్నారు. ఏ విధంగా? ప్రత్యస్త్ర వర్షిణి. ప్రత్యేకంగా అమ్మవారు కొన్ని అస్త్రాలు శస్త్రాలతో వాడు ప్రయోగించిన వాటిని అన్నింటినీ కూడా నశింపజేస్తున్నారు. అలాంటి మంత్రాలు ఇవి. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాదేవ్యా దివ్యానుగ్రహ ప్రవృత్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.